Rakul Preet Singh అత్తింట్లో అడుగుపెట్టి ఆరు నెలలు కూడా కాకుండానే ఆమెకు పెద్ద షాక్ తగిలింది. భర్త కుటుంబాన్ని ఆర్థిక కష్టాలు వెంటాడుతున్నాయి. రకుల్ భర్త జాకీ భగ్నానీ కుటుంబానికి ఏకంగా రెండు వందల యాభై కోట్ల రూపాయల అప్పులున్నాయంట. ఈ అప్పులు తీర్చడానికి ఒక్కొక్కటిగా ఆస్తులు అమ్ముతున్నట్లు తెలుస్తోంది. రకుల్ భర్త జాకీ భగ్నానికి పూజా ఎంటర్టైన్మెంట్స్ అనే ప్రొడక్షన్ హౌస్ ఉంది. దాదాపు నాలుగు దశాబ్దాలుగా ఈ ప్రొడక్షన్ హౌస్ బాలీవుడ్లో సినిమాలు చేస్తూ ఉంది. గతంలో చాలాసార్లు ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. వాటిని తట్టుకుని ఆ సంస్థ నిలబడింది. కానీ ఈసారి మాత్రం ఓ రెండు సినిమాలు సంస్థను దారుణంగా దెబ్బతీశాయి. అక్షయ్ టైగర్ ష్రాఫ్ నటించిన సినిమా బడేమియా చోటేమియా ఏప్రిల్ నెలలో విడుదలైంది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద అట్టర్ ఫ్లాప్ అయింది. మూడు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీస్తే కేవలం యాభై కోట్లు మాత్రమే వసూలు చేసింది. పూజా ఎంటర్టైన్మెంట్ సంస్థకు దాదాపు నూట యాభై కోట్ల రూపాయల నష్టాలను మిగిల్చింది. టైగర్ ష్రాఫ్ తీసిన మరో సినిమా కూడా భారీ నష్టాలను మిగిల్చింది. దీంతో రకుల్ భర్త జాకీ, ఆయన తండ్రి వాషు భగ్నానీలపై రెండు వందల యాభై కోట్ల రూపాయల అప్పుల భారం పడింది. సినిమా తీయడానికి డబ్బులు ఇచ్చిన ఫైనాన్సియర్ల ఒత్తిడి పెరగటంతో అప్పులు తీర్చడానికి ఆస్తులు అమ్మటం మొదలుపెట్టారు. అత్యంత ఖరీదైన పూజా ఎంటర్టైన్మెంట్ సంస్థ భవనాన్ని అమ్మేశారు. అంతేకాదు, సంస్థలో పనిచేసే ఎనభై శాతం మంది ఉద్యోగులను తీసేశారు. ప్రస్తుతం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో పూజా ఎంటర్టైన్మెంట్స్ కార్యకలాపాలు నడుస్తున్నాయి.